ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. గోదాదేవి వర్ణంలో పరమాత్ముని యొక్క లీలామృత తత్వంతో పాటుగా జ్ఞానతత్వం మనకు ఏ విధంగా స్వామి ప్రసాదించాడు అనే విషయాలు కూడా దాగి ఉన్నాయి. స్వామి శకటాసురుణ్ణి సంహరించాడు కదా. ఈ శకటాసురుడు అనేటువంటి వాడు ఎవరు అసలని ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే, శకటము మన శరీరమని, దీన్ని నడిపేటువంటి చక్రాలే పుణ్య పాపాలు అని, దీని రీత్యా ఈ పుణ్యం పాపం ఉన్నంతకాలం కూడా పరమాత్మ అందడు. దాంట్లో పాపాల శాతం ఎక్కువైతే అసలు అందడు. కాబట్టి స్వామి యొక్క పాదం సోకితేనే పుణ్య పాపాలు అనేటువంటివి ఈ శరీరాన్ని బాధించవు అని చెప్పటం. ఈ శరీరాన్ని బాధించేటువంటి పుణ్యపాపాలు తొలగిపోవాలి అంటే కృష్ణ పరమాత్ముని యొక్క పాదారవిందములు సోకితే చాలు. ఇక్కడ కృష్ణ పరమాత్మని ధ్యానం చేయటం వల్ల ఏం జరుగుతుంది, ఆ స్వామిని అర్చించడం వల్ల ఏం జరుగుతుంది అని ఆలోచిస్తే, జన్మ జన్మాంతరాల పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి అని తన చెలికత్తెలకు ఆధ్యాత్మిక తత్వంతో కూడిన ప్రబోధాన్ని తన పాసురాల ద్వారా వివరణ ఇచ్చినటువంటి తల్లి ఆ ఆండాళమ్మ తల్లి. ఇంత గొప్ప విశేషతత్వం భావనా బలంలో దాగి ఉన్నది కాబట్టే ఆమె శ్రీరంగనాథునే వివాహం చేసుకోవాలి అని చెప్పేసి సంకల్పించిందన్నమాట. ఆ సంకల్పానికి సహకరించటానికి కాత్యాయనీదేవి పూజ కూడా చేసింది. కాత్యాయనీదేవి అంటే ఎవరు? సాక్షాత్తు గౌరీదేవి. ఆనాడు రుక్మిణీదేవి సైతం కూడాను ఆ యొక్క జగన్మాతను ఆరాధన చేయబట్టే కృష్ణ పరమాత్మ ఆమెను వివాహం చేసుకోవటానికి ఆస్కారం ఏర్పడింది. అందుచేత ఇక్కడ గోదాదేవి కూడాను చక్కగా స్వామిని అనేక రీతుల్లో ఆరాధన చేస్తూ తన పాసురాల ద్వారా వివరణ ఇస్తోంది మనందరికీ కూడాను.